ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 42వ అధ్యాయం. ఇది యుద్ధ దిశను మలిచిన ఘట్టం. కుంభకర్ణుని మేల్కొలుపు, లంక ద్వారాలపై అతడి దండు, వానరసేన ఎదురుదాడులు మరియు చివరకు రామ కుంభకర్ణ సమరం. ఈ అధ్యాయం చెబుతుంది, శౌర్యం ఎంత ఉన్నా ధర్మానికి ఎదురుగా నిలవలేం. ఇంద్రజిత్ పతనం తరువాత లంక అంతఃపురం మొత్తం ఆందోళనలో ఉంది. రావణుడు కోపంతో సమావేశం పెట్టాడు. ఇప్పుడు కేవలం ఒకే మార్గం, కుంభకర్ణుడు అని ఆదేశించాడు. రాక్షసులు నిద్రామందిరాలకు వెళ్లి శంఖాలు, మద్దెలు, డప్పులు మోగించారు. భారీ నిద్రలో ఉన్న కుంభకర్ణుడు క్రమంగా కళ్ళు తెరిచాడు. అతడు మొదట అడిగిన మాట స్పష్టం: ఇది యుద్ధమా? సీతమాత ఎందుకు బంధంలో ఉంది అని. కొద్దిసేపు అన్నదమ్ముల మధ్య సంభాషణ కఠినంగా సాగింది. కుంభకర్ణుడు లోపల ధర్మసందేహం ఉన్నా అన్నీ పక్కన పెట్టి అన్నను కాపాడాలనే బాధ్యత తీసుకున్నాడు. యుద్ధరంగానికి వెళుతాను అన్నాడు. కుంభకర్ణుని ప్రస్థానం సాధారణంగా లేదు. అతను మహాకాయుడే కాదు, అతడి అడుగుల శబ్దం కూడా భూమిని కంపింపచేసింది. గజసైన్యం, రథాలు, పాదదళం ముందుకు కదిలాయి. లంక ద్వారాల వద్ద వానరసేన సిద్ధంగా నిల్చింది. జాంబవంతుడు గస్తీలను రెట్టింపు చేశాడు. అంగదుడు, నీలుడు ఎదురుదాడి యోజన ఇచ్చారు. హనుమంతుడు గగన పర్యవేక్షణలోకి వెళ్ళాడు. మొదటి ఢీకొట్టే క్షణం స్పష్టంగా కనిపించింది. కుంభకర్ణుడు సైన్యంపై నేరుగా దూసుకొచ్చాడు. వానరులు శిలలు, వృక్షాలు విసిరారు. కాని అతడి వేగం తగ్గలేదు. అంగదుడు ముందుకొచ్చి దెబ్బలిచ్చాడు. నీలుడు పక్కదాడులు చేశాడు. కాని కుంభకర్ణుడు మాత్రం ఆగలేదు. ఇది చూసి హనుమంతుడు దిగివచ్చి ముఖాముఖి నిలబడ్డాడు. ఇద్దరి మధ్య శక్తిపోరు కొద్దిసేపు సాగింది. వానర సైన్యానికి తాత్కాలిక ఊరటనిచ్చిన కుంభకర్ణుని దాడి ఇంకా కఠినంగానే ఉంది. ఇప్పటికే రాముడు పరిస్థితిని గమనించాడు. అతడు రథం లేకుండానే సమరపథంలోకి అడుగుపెట్టాడు. కుంభకర్ణుడు కూడా ఎదురుగా వచ్చాడు. రావణోద్యమం కోసం వచ్చిన కోపం కుంభకర్ణునిలో ఉన్నా అతడు యోధధర్మాన్ని పాటించాడు. నేరుగా సమరం కోరాడు.
సమరం మొదలైంది. రాముడు మొదట అతని యంత్రాంగాన్ని బలహీనపరిచే ప్రహారాలు చేశాడు. బాహుబలానికి తలొగ్గకుండా దూరం కాలం చూసి బాణాలు వదిలాడు. కుంభకర్ణుని చేతి ఆయుధాలు ఒకటొక్కటిగా నేలపడ్డాయి. రాముడు తరువాత అంగచ్ఛేదన ప్రణాళిక అమలు చేశాడు. మొదట కుడిభుజం, తరువాత ఎడమభుజం బలహీనమయ్యాయి. కుంభకర్ణుడింకా నిలబడే ప్రయత్నం చేశాడు. కాని దాడి సామర్థ్యం తగ్గిపోయింది. చివరి ఘట్టం దగ్గర పడింది. రాముడు దివ్యాస్త్రంతో శిరచ్ఛేదనం పూర్తి చేశాడు. కుంభకర్ణుడు పర్వతంలా కూలిపోయాడు. రాక్షసదళం నిశ్శబ్దంగా నిలిచి ఉంది. వానరసేన ఊపిరి పీల్చుకుంది. రాముడు యోధుని పట్ల గౌరవం చూపిస్తూ సైన్యానికి చెప్పాడు, వీరుని పతనాన్ని అవమానంగా మార్చవద్దు, పౌరునకు హాని చెయ్యవద్దు, నియమం ముందుగా. లంక అంతఃపురంలో మళ్లీ విలాపనం. రావణుడి కోపం మరింత పెరిగింది. కాని ధైర్యం తగ్గుతున్న సంకేతం అతని ముఖంలో స్పష్టంగా ఉంది. విభీషణులు మెల్లగా చెప్పాడు, ఇంకా సమయం ఉంది, ధర్మమార్గం అడుగుపెట్టు అని. కాని రావణుడు వినడం లేదు. వానర శిబిరంలో రాత్రి ఏర్పాట్లు చక్కగా జరిగాయి. జాంబవంతుడు గస్తీలకు స్పష్టమైన ఆదేశాలిచ్చాడు. ద్వారాలకు అంగదుడు బాధ్యత, వైద్యశిబిరంలో సుషేనుడు గాయాల చికిత్స, హనుమంతుడు గగన పర్యవేక్షణ కొనసాగింపు. రాముడు సేనతో చిన్న సభ పెట్టి చెప్పాడు, కుంభకర్ణుడు శౌర్యవంతుడు, కాని ధర్మం లేకుండా శౌర్యం నిలవదు. ముందు మాదిరిగా పౌరరక్షణ, దూతధర్మం ఇవి కఠినంగా పాటించాలి. సేనలోని ప్రతి యోధుడు కథనాన్ని అర్థం చేసుకున్నాడు. శత్రువును ఓడించడం ఒక్క లక్ష్యమే, అయినా ఎలా ఓడించాం అన్నది కూడా అంతే ముఖ్యం. అదే ధర్మయుద్ధం. ఆ రాత్రి సముద్రగాలి సద్దుగా వీయగా యుద్ధరంగం ఒక శ్వాస తీసుకున్నట్టుంది. అయితే మళ్లీ సమరం దగ్గరలోనే ఉందని అందరికీ తెలుసు. కుంభకర్ణుడు పడిపోయాడు. ఇక రావణుడు స్వయంగా రంగప్రవేశం చేసే దశ దగ్గరపడింది. ఇలా సమాప్తం ఈ అధ్యాయం సారం. 1. బాధ్యత వర్సెస్ ధర్మం. కుంభకర్ణుడు అన్నభక్తితో యుద్ధానికి వచ్చాడు. కాని ధర్మానికి విరుద్ధమైన కారణం అతని శౌర్యాన్ని నిలబెట్టలేదు. 2. వ్యూహం ముందుగా. రాముడు ముందుగా యంత్రాంగాన్ని బలహీనపరిచి తరువాత తుదిదెబ్బ వేశాడు. వేగం కంటే పద్ధతి ముఖ్యం అని చూపించాడు. 3. గౌరవం నిలబెట్టుకోవడం. శత్రువుకైనా యోధగౌరవం ఇవ్వడం, అదే రాముని ధర్మపథం. 4. శిబిర క్రమశిక్షణ. విజయం తరువాత కూడా గస్తీలు, వైద్యం, పౌరసేక్షేమం ఇవే నిలకడకు కారణం.
ఇది విష్ణు పురాణం 42వ అధ్యాయం. కుంభకర్ణుని మేల్కొలుపు, ద్వార సంగ్రామం మరియు రామ కుంభకర్ణ సమరం. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుడి ప్రత్యక్ష యుద్ధ ప్రవేశం, ఇంద్రరథం, మాతలి సారథ్యం మరియు రామరావణుల మహాసంగ్రామం పీఠిక. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.